Hi friends, welcome to our channel K K Victories. నా పేరు ప్రసాద్. నేనైతే ప్రజెంట్ అమర్నాథ్ యాత్రలో పిసు టాప్. ఈ టాప్ రీచ్ అవ్వాలంటే ఫైవ్ కిలోమీటర్స్ అండి. చందన్వాడి నుంచి ఫైవ్ కిలోమీటర్స్. ఎంత టఫ్గా ఉంటుందంటే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అక్కడి నుంచి మేము చందన్వాడి నుంచి నడ నడవడం స్టార్ట్ చేసాము. ఫైవ్ కిలోమీటర్స్ నిట్ట నిలువుగా నడవాలండి. ఆ ఫైవ్ కిలోమీటర్స్ కూడా ఉండదు పెద్దగా, నాకు తెలిసి ఫైవ్ కిలోమీటర్స్ కూడా ఉండదు, ఒక త్రీ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. కానీ ఫైవ్ కిలోమీటర్స్ ఫైవ్ కిలోమీటర్స్ అంటారు. అసలు దోల దిగిపోయిందండి ఇక్కడికి రావడంతో. నిజంగా ఒక్కొక్కసారి ఈ స్టార్టింగ్లో ఇంత పెయిన్ ఉందంటే ఇంక పోను పోను ఎంత ఉందని భయపడిపోయానండి. నేనైతే నిజంగా లిటరల్లీ పడిపోయాను భయపడిపోయాను. మనోడు లేదు లేదు ఇరవై ఐదు కిలోమీటర్లు ఏదో నడిచేయాలంటాడు. ఇరవై ఐదు కిలోమీటర్లు ఏందిరా బాబు అనేసి వాడితో నేనైతే అబ్బా నా పరిస్థితి చూడండి లాస్ట్కి అక్కడ ఎలా నడిచి వస్తున్నానో కామెడీ కదా, బీభత్సమైన అనమాట. అలా లోపలికి వెళ్ళేసి ఇంకా ఫుడ్ తిన్నాము. అప్పటికి కొంచెం ఎనర్జీ వచ్చింది. ఆ ఫుడ్ తిని టీ చాయ్ తాగేలాగా కొంచెం ఎనర్జీ వచ్చింది. ఇది నా ఫుల్ యాత్ర డీటెయిల్స్ నేను వీడియోలు పెడుతూ ఉంటాను, చూడండి.